హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారులా మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా హ్యాపీగా ఉన్నాములా. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మీరు చేసే సపోర్ట్ నేర్చుకైతే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండ్రి, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాము. ఇక ప్రతి వీడియో కూడా మీరు చేసే లైకులు కానీ, మీరు చేసే కామెంట్లు కానీ చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీ నుంచి వస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తుంటే ఇంకా మీకోసం మంచి మంచి కొత్త కొత్త కంటెంట్ తీసుకురావాలని మాకు ఉత్సాహం వస్తుంది కాబట్టి ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటాము. ఇంకా ప్రతి ఒక్కరు లైక్ చేసినాక హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. హై పాయింట్స్ అనేవి మన ఛానల్ ని ఈజీగా గ్రో చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా యూజ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో కింద కింద కామెంట్ చేయండి. అట్లనే హై పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ పిల్లగా, ఎవర్రా నువ్వు? గొర్రెంట ఓ ఏటి ఎలమందా, వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమందా. గొర్రెంట పోతుండే ఎలమందా, వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమందా. చూస్తే చిన్న పోరగాడే ఎలమందా, వాడు రుమాలు కట్టిండే ఎలమందా. గొర్రెంట పోతుండే ఎలమందా, వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమందా.
ఆ ఏంటిదవ్వా నా మీద పాట పాడుతున్నావు?
ఆగో పిల్లగా, అవ్వానకు అవ్వానకు నన్ను మంచిగుండదు అని ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? పెంటక్క అని పిలిస్తే నీ నోట్లో ఏమైనా పురుగులు పడుతున్నాయిరా? ఆ అవ్వా అవ్వా ముసల్దానా అని తలుగుతావు ఏడ కనిపించినా. ఇక మీతో పంచాది నాకొద్దు నాయనా, ఎక్కడ పోతున్నావు అని అడిగినా ముసలవ్వా అని ఎందుకంటున్నావు, పెంటక్క గిరిపోతున్నా గిరి కాదు గిరిపోతున్నా అని చెప్తే ఏమాయే?
ఆ మా బర్రెలను గొర్రెలను కాస్తున్నా, నీకెందుకు?
అరే ఉస్కూల్ పోతలేవారా పోరగా, నిన్న మొన్న ఉస్కూల్ పోతుంటివి, ఇక రోజు బ్యాగ్ వేసుకొని ఇక సంచి చేతిలో పట్టుకొని ఒకటే పని ఉరుకుతుంటివి. ఇయ్యాలేందిరా బర్ల చుట్టూ తిరుగుతున్నావు?
ఆ మా డాడీ ఫీజు కడతలేడు. ఇక మా మమ్మీ అట్లయితే ఇట్లా కాదురా, బర్రెంబడి పోయి బర్రెలను కాస్తానన్న సిగ్గు వస్తుందేమో, ఆ నీళ్ళు అంతే నన్న సిగ్గు వస్తుందేమో పోరా అని పంపించింది. అందుకే బర్రెలను కాస్తున్నాయిడా.
అబ్బో మీ అమ్మ సుఖమైంది కానీ నిన్ను బర్రెంట పంపించినది. మరి ఆ సుఖమైన పిల్లొచ్చి బర్లను కాస్తే కాదా? ఆ పాల పైసలు అమ్ముకుంటే ఇన్ని పైసలు వస్తాయి, ఆ పైసలతో నన్ను ఫీజు కడితేమాయి? ఏమైనా మహారాణి లెక్క ఇంట్లో పంటది. ఏ పంచాత కాదని అయినా మీ అమ్మకు ఈ పసిపిల్ల గాని బర్లంగా అయిపో గొర్రెలంగా అయిపో అని పంపిస్తున్నా, అది సిగ్గు లేకుండా.
నువ్వు అంటే మా డాడీ నన్ను కానీ మా అమ్మని ఒక్క మాట అనకు, మంచిగా ఉండ చెప్తున్నా పెంటమ్మ ముసల్దానా.
ఆగో ఊకుంటా ఉంటే నోరేమో ఎక్కువ లేస్తుంది ఏంద్రా పిల్లగా నీకు? ముసల్దానా ముసల్దానా అంటే ఆ ఏమైందిరా నాకు ముసల్దానా ముసల్దానా అని అంటున్నావు? ఆ ఎంత వయసు దాని లెక్క కనిపిస్తున్నా చూడు. ఇంకా పట్టు చీర కట్టుకొని చీరకు మల్లెపూలు పెట్టుకుంటే ఇంకా వయసు పిల్ల రేపు మాకు పెళ్లి చేస్తారంటే ఉంటా. ఏంద్రా మళ్ళీ సార్ అన్నావనుకో నోట్ల కారం పొడి పోసి కొడతా బిడ్డ చెప్తున్నా.
ఏ పో, నీ జోలికి ఎవరు వస్తురు? నువ్వే నన్ను గెలిపించుకున్నావు, ఇక నేను ఉన్నట్టంటే నీకు మండుతున్నది. ఆ అబ్బో నోట కారం పొడి పోసి కొడతావా? మా అమ్మకి చెప్పిన అనుకో నీ నోట్ల కారం పొడి పచ్చిమిరపకాయలు అన్ని పోసి కొడుతుంది ఏమనుకుంటున్నావు?
అమ్మో పోయి పోయి మీ అమ్మతోనే పంచాలు పెట్టుకోవాలి. మీ అమ్మ గయ్యాలి నాయన, మీ అమ్మ జోలికి నేనెందుకు వస్తా? ఓ ఊరి పొంటి పోతే కుక్క గిట్ట రాదు మీ అమ్మ ఏంట.
ఏ పో ముసల్దానా, నాయన కలబడతావు ఎప్పుడు చూసినా.
ఏమైంది పెంటమ్మా, నా మన్మడు ఏమో అంటాడు?
ఏమంటాడయ్యా, తల్లి అంటే తల్లి కంటే ఎక్కువ పిల్లగాడు. ఓ అమ్మ ఎన్ని మాటలు వస్తున్నాయి నీ మన్మన్కి. నేను గసంటే నువ్వు కావు ముసలాయన, నీ మన్మడైతే బద్మాష్ మాటలు మాట్లాడుతుండు.
ఆ గానికి గసంటి మాటలే వస్తాయి బిడ్డ, ఏమన్నాడు నిన్ను?
ఏందనేది గాని ఏమైందిరా స్కూల్ పోకుండా బడి పోకుండా బల్లని రాస్తున్నావు అంటే నీకెందుకు నా ఇష్టము అని అంటుండు. అరే ఏమైందిరా పిల్లగా మంచిగా అయినప్పుడు చెప్తేమా అంటే స్కూల్లో ఫీజు కట్టలేదు మా నాయన, అందుకే ఇట్లా నన్న ఇద్దరు పోతుందిరా ఊరందరూ చూస్తారన్న కడతాడేమో మీ అయ్యా, బర్రెను కాయిపో గొర్రెను కాయిపో అని వాళ్ళ అమ్మ పంపించిందంట. గా ముచ్చట నాతో చెప్తుండు తాత. మరి నీ మన్మన్ ఫీజు నువ్వన కడితేమాయ్?
అరే ఫీజు కడతా ఫీజు కడతా అని రెండు వేలు నా దగ్గర ఉన్న రెండు వేలు గుంజుకుంది బిడ్డ నా కోడలు. ఎందుకమ్మ గట్ల గుంజుకుంటున్నావు, నా దగ్గర ఉన్నాయే గివే అంటే ఫీజు కడతా నా పిల్లగాడు ఆ ఏడ్చుకుంటూ వచ్చింది ఇంటికి, ఎవ్వరు పట్టించుకుంటలేరు అని అంటే ఇక సరే దాని పాపం దానికి అని ఆ రెండు వేలు ఇచ్చి పెట్టిన. మరి ఫీజు కట్టిందో కట్టలేదో, మరి కడతానే తీసుకుపోయింది, కట్టలే ఉన్నట్టుంది. అగో పిల్లగాడి ఇంటికాడనే ఉండు. ఏం చేయాలి బిడ్డ, ఇట్లా అన్యాయం చేస్తురు నన్ను. ఆ లక్ష్మమ్మ రెండు వేలు అడగలేదా మొన్న బదలు లెక్క ఇద్దామని దగ్గర దాచిపెట్టుకున్నా, ఇక ఆ పైసలు ఇట్లా గుంజుకుంది. అది ఏం చేయాలి బిడ్డ నేను? ఇప్పుడేమో ఇయ్యలేదు ఇయ్యలేదు అని నా కొడుకుని బదలాం లేపుతుర్రు.
అయ్యో పాపం పాడుగాను, నీ దగ్గర రెండు వేలు అడుకొని మరి ఫీజు కట్టకుండా ఏం చేసిందా బద్మాషి? దాని చీరల సోకులకే సరిపోవు తాత, మరి బట్టలు గిట్ల కొనుక్కుందో మా రెండు వేలు దాచి పెట్టుకొని ఇక మొగని బర్రెలను లేపుదామని పిల్లగానికి ఇట్లా బర్రెలను కాస్తాను పంపిస్తుందంట. దాని తెలివి చూసినావు? అయ్యో కంత అన్యాయమా? అదే నిన్న లక్ష్మక్కొచ్చి నన్ను అడుగుతుంది రెండు వేలు రెండు వేలు తీయరా చెల్లి అంటే ఇలా శుక్రవారం పుట్టి ఇయ్యనక్క అటుదాకా ఐదు వందలు ఉన్నాయి రేపు పొద్దుగాల ఇస్తా అని తోలినా. ఆ ఇక ఎందుకు ఏమైంది, ఆ ముసలాయన ఇయ్యలేదా అంటే ఇయ్యలేదు ఇయ్యలేదు అలా కోడలు ఇయ్యనిస్తలేదు అని మస్తు బాధపడ్డది ముసలాయన.
ఎక్కడిది బిడ్డ, ఇక నెల దగ్గరకు వస్తుంది, ఇంకేవి పింఛన్ పైసలు ఇంకా వస్తలేవు. ఆ పైసలు వస్తాయేమో ఇక పోని పిలిచిద్దాం అనుకుంటే ఏది పింఛనామే. ఆ మేడం నిన్ను వస్తున్నది ఇంకా రాలేదు, ఏమన్నా ఎరుకైందా నీకు?
ఏదే ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు. ఇక మా ఆయనకు వచ్చేది ఉంది పింఛన్ పైసలు, జర ఐదో ఐదో ఖర్చులు ఉన్నాయి, అప్పులు కట్టేది ఉంది, ఇయ్యి ఇయ్యి అంటే ఇగ వస్తుంది ఆగొస్తుంది అంటుండు. ఏది ఆ పింఛన్ ఇచ్చే మేడం ఇంకా వస్తలేదు. ఆ నాకు రాయే తల్లి నీ దండమన్న చేస్తా నీ కాళ్ళను నొత్తా అంటే ఆ ఇంట్లో ఒకరికి వస్తుందమ్మా మీ ఆయనకు వస్తుంది కదా నీకు రాదు అని అంటది. నేను ముసలిదాన్నమ్మా మూసుదాన్ని, నాకు పని శాతం అయితే లేదు కూలి శాతం అయితే లేదు అని అంటే నా పేరే రాస్తలేదు తాత, ఏం చేయాలి చెప్పు. నీకు మీ ముసలామకి ఇద్దరికి వస్తట్టుంది కదా పింఛను,
ఆ అవునమ్మా, ఇద్దరికి వస్తది. ఇక నా పెళ్ళానికి ముసలామని రాదు కానీ వికలాంగులని వస్తది. ఇక ఏలు సరిగ్గా పని చేయవు కదా రెండేళ్ళు. ఇక గట్లా అని వికలాంగులు లెక్క రాసుకుండు. ఇక ఎవడు రాసుకుండో అప్పుడు సర్పంచ్ ఉండే చూడు, మా అయ్య మంచోడు దేవుడు. ఇక ఆయన రాపిచ్చిండు బిడ్డ. ఇక పింఛన్ పైసలు ఉన్నాయి కాబట్టి గీ మాత్రం అన్నా చూస్తురు నా కొడుకు నా కోడలు. ఇక ఆయనతో లేకుంటే మమ్మల్ని తీసి బజార్లో గుంజేదురు బిడ్డ.
ఆ గదే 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 నీ కోడలు ఎంత బద్మాష్ వేరే తాత.
తాత నువ్వు ఆ ముసలామె మాట్లాడుకునే మాటలన్నీ నేను విన్నా సప్పుడు దాకా నిలబడి. మా అమ్మకు మీరు ఏమేం మాట్లాడుతురు అన్ని చెప్తా జరుండు, నీ పని మెత్తగా చేపిస్తా ఇంటికి పోయినాక.
ఆగు, నీకేం రోగం పుట్టిందిరా పోరగా, గట్ల ముసలోని మీద గట్ల మొత్తుకుంటుర్రు? ఆ మీ అమ్మనేమో పైసలు పైసలు అని పానం తింటదంట, నువ్వేమో ఈ ముసలోని పానానికి తగిలినవేంద్రా పిల్లగా, నీ పనేందో నువ్వు వేసుకోరాదురా. ముసలోని పాపం నిమ్మలంగా బతకనిస్తలేరే అమ్మ. ఈ సారు సల్లకుండా ఒకటే పని పని వెనకాల పని చెప్తానే ఉండు, ఎందుకొచ్చి పాడైందో ఈడు. ఈడొస్తుందంటే నేను రాకపోతే తీయాల డ్యూటీకి.
ఏమమ్మా సరిత, మళ్ళా పొయ్యి కాడ నిలబడ్డవు? పని చేయని చెప్తుంటే నీకు అర్థమైతలేదా? ఏమైనా ఫోన్లు మాట్లాడుతున్నావు, వాళ్ళు వీళ్ళతో మాట్లాడుకుంటా నిలబడ్డ కాడనే నిలబడుతున్నావు. పని చేయ శాత కాకుంటే ఈసొంటి డ్యూటీకి రావద్దమ్మా మీరు, పని బంద్ చేసుకోర్రి.
ఆగో ఈడు మళ్ళీ ఏడంగనో వచ్చిండే.
ఆ చేస్తున్నా చేస్తున్నా సారు.
ఏం చేస్తున్నావో ఏమో పో. ఆ రమేష్ ఆడోళ్ళని తీసుకురాక ఈ ఆళ్ళు పని చేస్తలేరు దబదబా. ఆ మగ మనుషుల్ని పెట్టి జర జీతం ఎక్కువ ఇద్దాము అని చెప్పినా ఇట్లా ఆ రమేష్ ఏమైనా ఆడోళ్ళని తీసుకొస్తుండు. అవు గాని నీతో పాటు ఇంకొక ఆమె వస్తుండే కదా, ఆమె వస్తలేదా?
ఏడ సారు వస్తలేదు, ఆమె పని ఎక్కువైతుందని రానన్నది. ఇక నేను ఇట్లా బంద్ అయిదాం అనుకుంటున్నా గానీ ఇక రమేష్ అని ఒకటే పని రా అమ్మను మంచిగా పని చేస్తున్నావు అని తీసుకొస్తుంది రోజు.
అబ్బో నువ్వు మంచిగా పని చేస్తున్నావు అని అంటుండా? ఇక ఆయనకు నీతో టైం పాస్ అవుతున్నట్టుంది, అందుకే రమ్మంటుండు నిన్ను డ్యూటీకి. సరే సరే కానీ జర మంచిగా చెయ్యిరమ్మ పని. జీతాలు తీసుకుంటున్నప్పుడు పని మంచిగా చేయాలి కదా, గట్లయితే మాకు ఇట్లా మంచిగా అనిపిస్తుంది. పో పో దబ్బున చేయిపో, నువ్వు ముచ్చట పెట్టకు, ఫోన్లు మాట్లాడకు, గంతే నేను చెప్పేది. ఆ ఏమున్నా పని చేసుకో దెబ్బ దెబ్బ, ఇంతసేపు కూర్చోవద్దు, ఇంతసేపు పండుకో షెడ్డు మీద పోయి తిను. ఆ నేను వద్దంటున్నానా? ఏడెనిమిది వరకు తాళ్ళతోనే ముచ్చట పెడతావు, గట్ల వద్దమ్మా అని అంటున్నా గంతే.
సరే సారు. ఈడు పోయిండా? ఏమైనా నా పానానికి తలగబడ్డాడు, నా పానం మీద నిలబడుతుండేంది పని చెయ్యి చెయ్యని. ఈ రమేష్ ఎక్కడ పోయిండో జర సాటు ఉండి ఫోన్ చేస్తా. హలో, ఆ రమేష్ ఏడున్నావు?
ఆ జరా బిజీగా ఉన్న సరిత, జరుండు ఒక పది నిమిషాలు ఆగు, నేను మళ్ళీ చేస్తా ఫోను.
ఆగు, నేను నీ చేపటికే పనికి వస్తున్నా, నన్ను ఆగు పది నిమిషాలు నాకు పని ఉంది అని అంటున్నావా? ఆ నేను పనికి రానయ్యా సామి అంటే రా రా అని తీసుకొస్తుంది. ఆగో చూసినావా సారుగాడు ఏమైనా నన్నే కంట్లో పెట్టుకుండు, ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి నా పానం తింటుండు. నేను నువ్వేమో ఏం పని ఉండదురా ఏం పని ఉండదురా అని తీసుకొస్తుంది. నా పానం శాతనైతే లేదయ్యా, నేను డ్యూటీకి బంద్ అయిదాం అనుకుంటున్నా.
ఆగు జరుండు సరిత, నేను సార్ రూమ్లో ఉన్నా, జర మాట్లాడుతున్నా, జర అయినాక చేస్తా ఆగు.
సరే పది నిమిషాల దాకా ఆగుతా, లేకుంటే మా పోతా. ఆగునే ఏడంగన ఫోన్ పెట్టేసిండు. మాట్లాడుతుంటే మాట్లాడుతుంటేనే ఫోన్ పెట్టేసిండు. ఎట్లా కొడుతున్నా ఈయనకు? ఏదో ఈయన సేవకే వస్తున్నా అని ఈయన గిట్ట రుబాబు చూపిస్తున్నట్టుండు.
సరిత ఏడున్నావు?
గీడున్నా.
ఏమైంది సరిత? నేను జరైనాక పది నిమిషాలు అయినాక ఫోన్ చేస్తా అంటే ఒకటే కయ్య కయ్య మొత్తుకుంటున్నది, ఏమైంది అసలు?
ఏందయ్యేది, ఏం పని ఉండదు పని ఉండదు అని అన్న ఏం పని చెప్తున్నా సారు గాడు వచ్చిన పానం తింటుండు తెలుసా. అది చూడు ఇది చూడు, ఆ సిస్టమ్ మొత్తం దుమ్ము పట్టింది, అదంతా నీట్ గా దూసుకురా, ఏమైనా నిలబడి ముచ్చట్లు పెడుతున్నావేందమ్మా అని తిడుతుండు. ఆ నేను ఇట్లా కనిపిస్తున్నా చెప్పు, ఇదంతా గాయ పని చేసేదానికి కనిపిస్తున్నా సార్కు?
ఏ ఆ సార్ గానికి దమక్ పని చేసి చక్కగా నువ్వు ఆయన గురించి ఏంది భయపడుతున్నావు సరిత? ఏదో ఆయన వారానికి రెండు సార్లు వచ్చిపోతాడు, గా రెండు రోజులు ఎట్లనో అట్లా ఇబ్బంది పడితే అయ్యే పోతుంది. నువ్వు ఆయన గురించి ఏం ఫికర్ పెట్టుకోకు, అట్లనే మొత్తుకుంటాడు తీ.
ఆ ఎవరు పడతారు ఆ సార్గాడు అంటే నేను అలకగా కనిపిస్తున్నా చెప్పు. చెప్పిందే పదిసార్లు చెప్తున్నా అన్నదే పదిసార్లు అంటుండు, ఊరికే ఫోన్ మాట్లాడకమ్మా అని అని అంటుండు. మా అమ్మతో జరసేపు మాట్లాడినా అమ్మతో గిట్ల మాట్లాడనిస్తలేడు. ఆ ఏం డ్యూటీ అయ్యా డ్యూటీ కాసులందు.
గట్ల అనకు సరిత, అంత కోపంలో మాట్లాడుతున్నా ఎంత అందంగా కొడుతున్నావు చూడు. నీ మొగనికి ఎందుకు నచ్చకుండొచ్చు నువ్వు?
ఆగో నేను కోపంగా మాట్లాడుతున్నాని ఐసు చేస్తాను అసలు మాటలు మాట్లాడకు, పో నీ పని ఏందో నువ్వు చూసుకోపో, నా పని ఏందో నేను చేసుకుంటా.
అబ్బా ఉన్నది ఉన్నట్టు చెప్తే నువ్వు అట్లా మాట్లాడుతున్నావు అని అంటున్నావా? నా ప్రేమ నీకు ఏమెరక? మా అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తా చూస్తా అని అంటుంది, నాకేమో నచ్చుతలేదు. ఇక నిన్ను ఎట్లా వదులుకోవాలో నాకు అర్థమైతలేదు. ఇక సరే అని పెళ్లి చేసుకుందామంటే పెళ్ళం వచ్చినాక నీతో మాట్లాడనిస్తుందో మాట్లాడనీయదో, ఎట్లుంటుందో అప్పుడు పరిస్థితి, అంత ఫ్రీడమ్ ఉంటుందో ఉండదో అని నా బాధ నాకే ఉంది. నీకేంది చెప్పు, నువ్వు నీకు వస్తా అని మాటలు మాట్లాడుతూనే ఉంటావు, నా బాధ నాకెరక.
చేసుకో మరి, ఎవరద్దంటారు? నేను వద్దు వద్దు అని అంటున్నా, నీ ఇష్టం ఉంటే చేసుకో.
అబ్బా దూప దూప అవుతుంది, జరని పాలన్న వేడి చేసుకొని తాగుతా. ఇప్పుడు మా అమ్మని లేపి పెట్టుకరమ్మంటే పాపం ఏమనుకుంటుందో ఏమో, పానం శాతలైతే లేదు ఆమెకు ముందే.
కవిత ఓ అమ్మో ఈడున్నావు మమ్మీ.
అయ్యో ఏమైందే వంట రూమ్ లోకి వచ్చినవు, ఇంతసేపు పండుకుంటివి కదా శాతనైతే లేదు అని అంటివి. జరసేపు పండుకోవద్దా అమ్మ, సరిగ్గా అవుతుండే పానం.
ఆ అదే నువ్వు కనిపిస్తలేవు కానీ సప్పుడు అయితలేదు. కవిత కవిత అని ఎన్ని కూతలేసినా సప్పుడు సరిలేదు, ఏడిపోయిందా అని చూసేసరికి ఇల్లున్నావు. నువ్వేం చేస్తున్నావు మమ్మీ వంట రూమ్లా? ఆ కడుపు నిండు కడుపుతో నుండి వంట రూమ్ లోకి రావద్దు మమ్మీ, పో పో, నీకేం కావాలో నేను చేసుకోవచ్చు పో.
ఆ నీకు పానం శాతనైతే లేదు అని అంటివి కదమ్మా, సుస్తి సుస్తుంది పానం అంటివి కదా, ఇక నిన్నెందుకు ఇబ్బంది పెట్టాలని నేనే వచ్చి పాలు ఎచ్చబెట్టుకుని తాగుదామని అనుకుంటున్నా. సరే సరే పెట్టుకరా మరి, నేను ఆడబోయి కూర్చుంటా.
ఏం బాధ ఈ బాధ పాడుగాను. ఇక కోడలుంటేనేమో నాకు సుఖం లేకపాయే, ఆ ఒక వదినుంటేనేమో నా బిడ్డకు సుఖం లేకపాయే. ఏం మనిషి జలగబడ్డరు, ఏం బతుకు పాడైంది, బతుకు పాడుగాను.
అమ్మా నువ్వు వదినని మనకి ఆమె పని ఏందో ఆమె చూసుకొని పోయింది కదా, ఎందుకే ఆమె తిడుతున్నావు ఊకే?
గట్ల కాదు బిడ్డ, డ్యూటీ ఎప్పుడో అయిపోతది, మరి డబ్బునెళ్ళి ఇంట్లో అదో ఇదో పని చేసి పెడతానే కాదా? దానికి ఇంత చింత ఉండదు, ఇంటి మీద ఉండదు, సంసారం మీద ఉండదు. ఏమో పో, ఎవరినన్నా నాదే దమా ఖరాబ్ అవుతుంది అనుకో బిడ్డ, నేను పాలిచ్చి పెట్టుకుని వస్తా, తాగుదుకో. అల్లుడు ఒకడే ఉండొచ్చమ్మా, ఆయనతో కూర్చొని ముచ్చట పెట్టుకో.
సరే అమ్మా జర మెల్లగరా.
ఆగు, ఈ జగ్గుల పాలు పోసి పెడితే అన్ని పాలు అట్లనే ఉన్నట్టు. ఏం చేయాలి దీంతోని అంటే మా పటిల పాలతోని మాకు ఇంత షాయి పెట్టినట్టుంది, ఈ ఆడ పోసిపోయినట్టుంది. దీని తెలివిల చల్లగుండా, దీని తెలివిల మన్ను పోయ్యా, ఏం చేయాలి దీని తెలివితోని? ఆ కాదు, పొద్దుగల్లా అర్ధ లీటర్ పాలు ఆ తీసుకుంటే దాని దగ్గర ఎట్లున్న పాలు అట్లనే పెట్టింది. మరి ఫ్రిడ్జ్లో నాన్న పెట్టలే, ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఖరాబ్ కాకుండా ఉంటాయంట. ఇప్పుడు ఆ పాలు పలిగిపోతాయో ఉంటాయో. దీని దమాకు ఏం దమాకు అనుకోవాలి చెప్పు. ఆగో ఎవరో ఫోన్ చేస్తున్నట్టు. ఆ మక్కున్నట్టుంది. హలో, ఆ అక్క బాగుర్రా? ఆ బాగున్నాం బాగున్నాం చెల్లె, బాగుర్రా మీరు? ఫోన్ గిట్లా చేస్తలేరమ్మా? ఏడక్క ఏడ వీలైతుంది, ఇక పనే తీరతలేదు. ఇక పదకొండు కొట్టేదాకా పనే చేసుడే సరిపోతుంది. ఇక అప్పుడు తానం గిట్లా చేసుకొని ఇంత బుక్కెడు తిని ఇట్లా అడ్డ మురిగిందో లేదా, మళ్ళీ ఒక రెండు మూడు గంటల వరకు మళ్ళీ పని స్టార్ట్ చేసి ఇక మాపటిలి దాకా వండుడు, దూసుడు, కడుగుడు ఇదే అవుతుంది అక్క. పొద్దుగాల మీ మధ్య గుర్తు చేసిండు, ఏదే మీ అక్క వస్తలేదు, ఆ కవితమ్మని చూస్తాను కానీ వస్తలేదు, రాబుద్ది అయితలేదా మీ అక్కకు అని అన్నాడు. ఏడంగానే ఫోన్ చేసిన అక్క, నిండు నూరే లాయస్ అక్క నీకు. ఏడ చెల్లె కాళ్ళ నొప్పులు ఎక్కువయ్యి లేవ్వనే వస్తలేదు, నాకు శాతనే అయితలేదు. ఇక మందులు వాడుతున్నా, జరా మందులు వాడుతున్నా తక్కువ అవుతుందేమో. ఇక పోయి మా చెల్లె దగ్గర ఒక నాలుగైదు రోజులు ఉండేస్తాను అనుకుంటున్నా గానీ ఈ కాళ్ళు మచ్చం లేవనిస్తలేదు చెల్లె. ఇక ఈ గోళీలన్నీ అయిపోయినాక ఇక మంచిగా అయిందనుకో, ఇంకా నెలపాటి గోళీలు తీసుకొని వస్తాయి చెల్లె. కవితమ్మ మంచిగుందా? కవితమ్మ కోసానికే ఒకటే ఆలోచన అవుతుంది చెల్లె నాకు, ఎట్టెట్టుందో ఏం కథను, ఆ దేవుడు మంచిగా అనిపిస్తే బాగుండు అని ఒకటే మొక్కుతున్న దేవుణ్ణి. ఆ మంచిగానే మంచిగానే ఉంది అక్క, అల్కగానే ఉంది. ఇక మొన్న కొంచెం నొప్పులు వచ్చినట్టు అయిందంటే దవాఖాన గుంట పోయినా ఇక డాక్టర్ ఏమన్నాడు, ఒక వారం రోజులు అయితే మంచిగానే ఉంటదమ్మా, ఇంకా ఆ తర్వాత నొప్పులు వస్తే తీసుకురారి, అప్పుడు నార్మల్ డెలివరీ ట్రై చేస్తా అని అన్నాడు అక్క.
అరే గట్లనా గట్లనా, గాదే అమ్మ జాగ్రత్తగా చూసుకోర్రి. ఇది కాని టైం దగ్గర పడుతుంటే ఇక పానం శాత కాదామకు, అందుకే జర బరువు లేపనీయకుండా జర మంచిగా అలకవసరం నడుస్తాడు, జర చూసుకో మమ్మీ. ఆ గదే గదే అక్క, ఇక చూసుకుంటున్నా, నేను చూసుకోకుంటే ఇంకొకరు చూసుకుంటారు. ఆ ఇక నా కాళ్ళల్లో మన్ను పోయే కాళ్ళు లేచి పాడైతలేవు నాకు గిట్లా. ఓ నడుములలో ఏం వడ్డీ కలగబడ్డదో, నడుములు మచ్చం లేవనిస్తలేవు అక్క, కూర్చుంటే లేవనిస్తలేవు, లేస్తే కూర్చో వస్తలేదు, నా బాధ నాకే పాడబడ్డది. ఇక ఈ పని చేయలేక చచ్చిపోతున్నా అక్క నేను. ఆగో కోడలమ్మ ఇంటికానే ఉంటదేమో, మరి కోడలు చేస్తలేదురా, నీ పని అంటే ఎందుకు వచ్చింది పని అంతా? అమ్మో కోడలు చేయకపోయినా అది కోడలు కొల్లి మీద అనుకుంటా పోతుంది, ఒక్క పని ముడతలేదు అక్క. ఏమైనా అంటే కష్టము. ఇక ఆమె డ్యూటీకి పోతుంది అమ్మ, డ్యూటీకి నెల రెండు నెలల సంది డ్యూటీకి పోతుంది. ఆమె ఎవరిని పట్టించుకుంటలేదు, ఎవరు తిన్నా పన్నా ఆమెకు అవసరం లేదు. ఆమె అంతలా ఆమె గిట్ట వండుకుంటుంది, గిలాసులన్నీ బియ్యం పోసుకొని వండుకుంటుంది, టిఫిన్ కట్టుకొని మా పోతుంది. మళ్ళీ చీకట్లకు వస్తే ఇక పనంతా నేనే చేసి పెడుతున్నా అప్పటి వరకు. ఇక ఆమెను ఎవ్వరు అంటట్లేరు అక్క, ఆమె రుబాబు నడుస్తుంది, నడవని నడవని ఎన్ని రోజులు నడుస్తుందో చూస్తా ఇక నేను. అయ్యో గంత పాపమా, కాదు ఆడవిల కంటందుకు ఇంటికి వచ్చిందంటే ఆడవిల సేవలు చేసుకుంటుందంటందుకు దానికి ఏమయ్యిందే ఈ పోరికిన వారయ్య. కానీ సరిత అప్పలేక లేదు చెల్లె, చాలా మారింది పోరి, మాట మాట జవాబిస్తుందంట. ఆ నిజమేనా? ఓ ఎక్కడ మాటలక్క, ఏం కథ, ఎంత నోటికి సంతని అత్తని లేదు, మామని లేదు, మొగడని లేదు, ఆడవిలని లేదు, ఆఖరికి ఆడవిల మొగనికి ఇట్లా విలువిస్తలేదు. మొన్న అల్లుడు వచ్చిండు, మరి తింటుందంట బర్రెలు ఇంత కూరేసుకొని తింటుందంట, అన్నా తింటావా అంటలేదంట, పంతవా అంటలేదంట. ఇక పోతుంటే మా పోయిందంట, అన్న పోతున్నావు ఉండరాదన్నా అని అంటలేదంట. పిల్లగాడు మస్తు బాధపడ్డాడు. ఇక కవితమ్మ పోయి బతలాడంగా బతలాడంగా వచ్చి అగో ఈడనే ఉండు జర కనేదాకా ఉండు నాయన, నీ పుణ్యం ఉంటది, ఆ జర కవితమ్మ హుషారు ఉంటది నువ్వు ఉంటే అంటే సరే అత్తమ్మ అని అన్నాడు. ఆ అల్లుడు మంచోడై కాబట్టి కదా అత్త ఉన్నాడు, ఆ బద్మాషి ఏమో గిసంటి శాతం చేస్తది. అయ్యో గంట కాడకైతుందా చెల్లె, ఇక నా పని నిమ్మలం ఉన్నట్టుంది. మా బిడ్డలతో ఇటు నన్ను ఏగొచ్చు గాని కొడుకులుంటే కోడళ్ళతో నేగలేం చెల్లె. ఆ బాధ అమ్మో నువ్వు చెప్తుంటే నాకు ఎట్లా అవుతుంది. అవునక్క, మొన్న పానం శాతగా కట్టినవంటే ఆకి లూకలేదు, బాసనలు దోమలేదు, ఏడువాన్ని పెట్టి మాపోయింది. ఓ శాతనయ్యో శాతగా లేచి పన్నెండు కొట్టాంక ఒకటి కొట్టాంక అప్పుడు బాసనలన్నీ బయట వేసుకొని తోమి మెల్లగా గోలు వేసుకొని తిని పన్యా. గట్లుందక్క నాది కథ. నీ పనే బాగుండు. ఓ కొడుకులు కొడుకులు అంటారు కానీ కొడుకులు ఏం పెడతారమ్మా, కొడుకులు చల్లగుండా. బిడ్డలుంటే నాన్న ఇట్లా పానం శాతగానప్పుడు అదో ఇదో చూస్తారు చేస్తారు. ఆ రెండు రోజులు మన ఇంటికాడ రెండు రోజులు వాళ్ళ ఇంటికో తీసుకొని పోతారు. కానీ ఈ కొడుకులు పాడు కానీ కోడళ్ళతో పడాలి, కొడుకులతో పడాలి, ఈ బాధ చల్లగుండా. అయ్యో ఆ చెల్లె, జర డాక్టర్ ఫోన్ చేస్తాను, నేను మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత చేస్తా చెల్లె.
నీలా నీలంబు సీరలో నీలా నింగిల వెన్నెల వేల నీలా నింగిల వెన్నెల వేల నీలా.
మాయ మాటల తుంటరి వాడా, మాయలు చెయ్యకురా నా బావా, సైగలు చెయ్యకురా నా బావా.
వయ్యరాల నడకాదానా వంపు సొంపులున్నాదానా నెమలి కన్నుల చిన్నదానా ఉండలేనే ఒక్కసారైనా.
సాలు సాలు సరసాల మాట, నువ్వు వలికే జూటా మాట.
బస్సులొచ్చని నీల బస్సులొచ్చే బస్సులొచ్చే నేన నీల బస్సులొచ్చే నేన నీల.
బస్సులోన బంతి పువ్వుల వాసనలొచ్చేరాన బావా, వాసనలొచ్చేరాన బావా.
అబ్బా పాట మస్తు వాడినవే, ఎందుకో కోపంలుంది నా పెండ్లము అని అనుకున్నా. ఇక అడిగితే నా మీద కస్సు మనగలని ఒక పాటతో మొదలుపెట్టినా. ఇక ఆ పాటను బాగానే అందుకున్నావు పో, నా లెక్క ముద్దుగానే వాడినావు. తిన్నవానే ముఖమంతా మాడిపోయింది, గుంజుకపోయింది.
అబ్బో గీసొంటి చేపలైతే మస్తు వస్తాయి పాట నీకు. ఇక బాగానే గుర్తుంది, పెండం ఉందని బాగానే గుర్తుకొచ్చింది అయ్యా నీకు. తిన్నవా అని అడుగుతున్నావు, ఇయ్యాలి అడుగుతున్నావు. నిన్న మొన్న నా ముఖం గిట్లా చూడలేదు గాని.
ఏమో పోవే, ఇక పెళ్ళాన్ని రోజు చూస్తే మంచిగా ఉండదు, ఎన్నడో ఒక రోజు చూస్తేనే పెళ్ళం లెక్క అనిపిస్తావు.
ఇగో ఇదే మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే మా కోసం ఒక చిన్న లైక్ కొట్టుర్రి. అట్లనే లైక్ కొట్టినాక హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకుర్రి. హై పాయింట్స్ అనేవి ఏంటివి అని చాలా మంది అడుగుతున్నారు. లైక్ కొట్టిన కింద కొంచెం సైడ్ జరిగితే హైప్ అనే ఆప్షన్ ఉంటది, అది నొక్కితే మనకు పాయింట్స్ అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి దోస్తులు మా కోసం లైక్ కొట్టిరి, హైప్ చేయరు, సరేనా? రోజుకు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని విజిట్ చేస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇలా సపోర్ట్ చేస్తుండరు, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో రేపు పొద్దున మీకు కలుస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.